బాలీవుడ్ రికార్డులు స్మాష్, ఫోర్త్ ప్లేస్లో కల్కి. ఏంటి కల్కి విప్లవం సృష్టించిందా ఏంటి? మొత్తం రికార్డ్స్ అన్నీ షేక్ చేసిందా ఏంటి?
అంటే నిజమే సార్. ఎందుకంటే కల్కితోనండి ముఖ్యంగా ఉత్తరాది ప్రేక్షకులు బాగా కనెక్ట్ అయ్యారండి. అందువల్ల టాప్ 5 గ్రాసర్స్ తీసుకుంటే కనుక మొన్నటిదాకా 4వ ప్లేస్లో జవాన్ ఉంది. నిన్నటితో ఈ సినిమా 40 రోజులు కంప్లీట్ చేసుకుంది కల్కి. 40 రోజులు అయ్యేసరికి కూడాను జవాన్ని 5th ప్లేస్లోకి పంపించి కల్కి 4th ప్లేస్లోకి వచ్చింది. ఆ రకంగా ఫస్ట్ బాహుబలి 2, 2 KGF, third RRR, 4th కల్కి, 5th జవాన్ సినిమాలు వచ్చినాయి. కాబట్టి టాప్ 5 మూవీస్లోనూ ప్రభాస్ సినిమాలు 2 ఉండటం అన్నది విశేషం అండి. ఆ రకంగా ఒక అశ్విని దత్ గారికి ఒక శుభవార్త వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి చెప్తున్నారు, ఈ సినిమా ఖచ్చితంగా వరల్డ్ లెవెల్ స్టాండర్డ్స్తో తీస్తున్నాము, ఆ స్థాయి అప్రిసియేషన్ ఆ ప్రేక్షకుల నుంచి కూడా వస్తుంది అని ఏదైతే చెప్తున్నారో అదే జరిగింది ఇవాళ.
ఓకే.
ఇంకా కొన్ని రోజుల్లో ఈ సినిమా ఇంకా పైకి వెళ్ళే ఆస్కారం కూడా ఉంటుంది. అంటే RRR కంటే కూడా పైకి వెళ్ళే ఆస్కారం.
ఇప్పుడు ఎంత రీచ్ అయిందండి? ఎంత రీచ్ అయింది?
ఇప్పటికి దాదాపుగా 600 కోట్లు గ్రాస్ వచ్చిందండి, అంటే ఇండియాలోనండి.
ఓకే
ఓవరాల్గా అయితే 1000 కోట్లు దాటిపోయింది వరల్డ్ వైడ్ చూస్తే కనుక.
ఓకే. దత్తు గారికి ఎంత వచ్చి ఉండిద్దండి?
ఇప్పుడు వీళ్ళు చెప్పింది ఏంటంటే అంటే అది సినిమా సీక్రెట్స్ కదండి, ఆ ప్రొడ్యూసర్స్ చెప్పి నమ్మడానికి లేదు. కానీ దత్తు గారికి అయితే మంచి లాభమే వస్తుందండి. ఎందుకంటే యాక్చువల్గా ఎప్పుడైతే 2 పార్టీలుగా సినిమాని తీస్తున్నారోనండి, first పార్టీకి ఎక్కువ వ్యయం అవుతుంది, రెండో పార్టీ ఏంటంటే ఈ పునాది మీద కట్టే నిర్మాణమే కాబట్టి దానికి పెద్ద ఖర్చు కాదండి.
Okay okay
పైగా second పార్టీకి సంబంధించిన 40% షూటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి దీనికి వచ్చిన లాభాల దృష్ట్యా మరి వాళ్ళు ఇంకేమైనా బిగ్గర్ దాన్ ఫస్ట్ పార్టీ వెళ్తే తప్పితే చెప్తే సెకండ్ పార్టీ కూడా వాళ్ళకి మంచి లాభాలు వచ్చే ఆస్కారం ఉంటుందండి.
okay ఓకే. రైట్ రైట్ అండి ఓం గారు, రైట్, thank you అండి.